మంత్రి పొన్నంపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు జిల్లా కాంగ్రెస్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొరివి అరుణ్ కుమార్. జిల్లా తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు సముద్రాల అజయ్ కరీంనగర్లో వేరువేరుగా మీడియాతో మాట్లాడిన వారు పాడి కౌశిక్ రెడ్డికి మతి భ్రమించిందని, తాను ఒక ఎమ్మెల్యే అన్న విషయం మర్చిపోయారని ఎద్దేవా చేశారు. ఇక ఫ్లై యాప్ విషయంలో అవినీతి జరుగుతుందని, అందులో మంత్రి పొన్నం ప్రమేయం ఉందంటూ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. కనీస పరిజ్ఞానం లేకుండా పాడి కౌశిక్ రెడ్డి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని, కమిషన్లు తీసుకునే సంస్కృతి బీఆర్ఎస్ పార్టీదని, మీ సొంత నియోజకవర్గమైన హుజూరాబాద్లో పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్న దళిత బంధు స్కీమ్లో మీరు కమిషన్లు తీసుకున్న మాట వాస్తవం కాదా అంటూ నిలదీశారు. ఈ విషయాన్ని ప్రశ్నించిన దళితులను కొట్టి పంపించిన మాట వాస్తవం కాదా అంటూ ప్రశ్నించారు. ఇప్పటికీ దళిత బంధు బాధితులు నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారని, వారి దగ్గర నువ్వు తీసుకున్న కమిషన్ల సంగతి మాట్లాడాలన్నారు. ఇప్పటికే హుజూరాబాద్ నియోజకవర్గంలో PKR tax, Padi Kaushik Reddy tax గురించి ఎవరిని అడిగినా చెప్తారని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి రాజకీయ పబ్బం గడుపుతున్న ఘనత నీది, నీ అనుచరులది అన్నారు. పొలిటికల్ బ్రోకర్గా, బ్లాక్మెయిలర్గా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని వదిలి బీఆర్ఎస్కు అమ్ముడుపోయిన నువ్వు పొన్నం ప్రభాకర్ను విమర్శించే నైతిక స్థాయి లేదన్నారు. నిరాధార వ్యాఖ్యలు చేసిన కౌశిక్ రెడ్డి వెంటనే మంత్రి పొన్నంకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని, లేనిచో వీణవంక చౌరస్తా నుంచి కౌశిక్ రెడ్డి ఇంటి వరకు చావు డప్పులతో నిరసన చేపడతామన్నారు.
కౌశిక్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, కౌశిక్ రెడ్డి గారు మీరే పెద్ద వసూలు రాజా, మీరు మీ గురించి తెలియంది ఎవరికైనా ఉందా రాష్ట్రంలో? ముఖ్యంగా మీ నియోజకవర్గ ప్రజలను అడిగితే ఏ వ్యాపారస్తుని అడిగినా ఎవరిని అడిగినా మీ బ్లాక్మెయిల్ రాజకీయాలు, మీ రౌడీయిజం, మీ గుండాయిజం అందరికీ తెలుసు. అది మీరు కావాలని రవాణా శాఖ మంత్రిని కావాలని మీరు ఉద్దేశపూర్వకంగానే మీరు తన పేరు వెతుకుతూ ఉన్నారు. ఇది మంచిది కాదు. మేము చెప్తా ఉన్నాం కౌశిక్ రెడ్డి గారు ఖబర్దార్ చెప్తా ఉన్నాం, మేము తప్పకుండా నువ్వు ఎక్కడ ఉన్నా మీ వెంటబడి మరి మీ సంగతి తెలుస్తుంది. ఎందుకంటే మీరు డబ్బులు అడిగింది వాస్తవా కాదా? ఏదైతే ఫ్లై యాష్ అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్నది, దాన్ని మీరు ఆ లారీల ఓనర్లను కాంట్రాక్టర్లను డబ్బులు డిమాండ్ చేసింది వాస్తవం. వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వలేదు. ఇవ్వకపోగా మీ కాన్స్టిట్యున్సీ నుంచి ఆ లారీలు వెళ్తున్నాయి, మీ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి జమ్మికుంట మీదుగా హైదరాబాద్ వెళ్తున్నాయి, వరంగల్ వెళ్తున్నాయి. మీరు వాళ్ళని అడిగిన డబ్బులు అడిగితే మీకు కమిషన్ లేకపోతే మంత్రి గారు ఏం చేస్తారండి? మంత్రి గారి పైన మీరు ఇది దాన్ని రుద్దడం, మీ కమిషన్లను ఇవ్వకపోతే మీరు బెదిరించడం, లారీ ఓనర్లను బెదిరించడం, లేదంటే లారీ కింద పడి ఒక విద్యార్థి చనిపోయిన అంటావు. మరి అట్లంటే మీరు ఇసుక దందా మీ బీఆర్ఎస్ నాయకులు నేరళ్ళ ఎంతమంది చనిపోయారండి? లారీ కింద పడి, లారీల కింద పడి ఎంతమందికి థర్డ్ డిగ్రీ ఎక్కించారు ఆ రోజు? ఇప్పటికి కూడా వాళ్ళ జీవితాలు కోలుకున్నాయా? మీ ఇసుక రవాణా అక్రమ ఇసుక దందా మీది తెలియదు అందరికీ.
ఒక రాజకీయ విలువలు లేనటువంటి ఒక వ్యక్తి పాడి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి మా నాయకుడైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఎస్సీసీఎల్ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. అరే ఓ కౌశిక్ రెడ్డి, నీకు నిజంగానే ఒకవేళ తలకాయ ఉన్నట్టయితే, నువ్వు ఒకవేళ రాజకీయ నాయకునిగా ఒక ఎమ్మెల్యేగా నువ్వు చెప్పుకుంటున్నావు కదా, కనీసం విషయ పరిజ్ఞానం లేకుండా కూడా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఇవాళ రోజున వే బిల్లులకు ఫ్లై యాష్కు వే బిల్లు ఉండదురా వెదవా అన్న విషయాన్ని నువ్వు ఫస్ట్ తెలుసుకోవాలి. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమము. రోడ్డు మీద ఏది జరిగినా కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్కే దాన్ని ముట్టజెప్తూ ఇష్టం వచ్చినట్టుగా నీ యొక్క రాజకీయ కుంచితత్వాన్ని నువ్వు ఇవాళ రోజున ప్రదర్శిస్తూ ఉన్నావు. కమిషన్ల గురించి మాట్లాడుతూ ఉన్నావు కదా, ఇవాళ రోజున ఈ వేదిక నుంచి మేము సవాల్ విసురుతూ ఉన్నాం. పైలట్ ప్రాజెక్టు కింద ఏదైతే కేసీఆర్ ఆ రోజు హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అనే ఒక స్కీమ్ను ప్రవేశపెట్టినప్పుడు ఆ దళిత బంధు స్కీమ్లో మీరు తీసుకున్న కమిషన్ల గురించి మాట్లాడే దమ్ము నీకుందా? అప్పుడు మీరు తీసుకోలేదా కమిషన్లు? నీ ఇంటికి దళిత బంధు కమిషన్లు తీసుకున్నప్పుడు ఆ బాధితులందరూ నీ ఇంటికి వస్తే వాళ్ళని వెళ్ళి కొట్టి వెళ్ళగొట్టిన చరిత్ర నీది కాదా? ఒక రాజకీయ వ్యభిచారిగా మారి, ఒక పొలిటికల్ బ్రోకర్గా మారి నువ్వు హుజురాబాద్ నియోజకవర్గంలో నువ్వు రాజకీయం చేస్తూ ఉన్నావు.